ఎంత బాగుందో అండి, సూపర్ టేస్ట్. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, సరేనా? Thank you. Hello అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Pickles channel. చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thank you. So ఈరోజు మేము ఇల్లు షిఫ్ట్ అయిపోయాం కదా, కొత్త కిచెన్లో అనమాట. సో ఈరోజు మీకు పచ్చడి చూపించబోతున్నాండి. చాలా చాలా కమ్మగా ఉంటుంది. దానికి కావాల్సింది ఏంటి అంటే కరివేపాకు. మాకు ఊరు నుంచి తీసుకొచ్చారండి కరివేపాకు. కరివేపాకు ఎప్పుడైనా ఎక్కువగా ఉన్నప్పుడు ఇలా చేసుకుంటూ ఉంటాము.
ఇదేదో బాగుందేనా?
మినప్పప్పు, ధనియాలు, ఫోకస్ పోతున్నప్పుడు ఇట్లా టచ్ చేయాలి. ధనియాలు, మళ్ళీ చెప్తున్నాను, మినప్పప్పు, వేరుశనగ గుండ్లు. ఆగా ఇది పెట్టాక టచ్ చేయాలి. జీలకర్ర టచ్ చేయి. దీన్ని టచ్ చేస్తే లరుబోయి మంచిగా వస్తుంది. ఎండుమిరపకాయలండి. అలాగే చింతపండు నానబెట్టింది అయినా పర్లేదు, గుజ్జు అంటే చింతపండు నానబెట్టి మిక్సీ పడతాం కదా, ఆ గుజ్జు అయినా పర్వాలేదు. అలాగే రుచికి సరిపడా ఉప్పు. ఇప్పుడు చేసే విధానం చూద్దాం రండి. సో ఎలా ఉన్నారండి అందరూ? బాబాయ్ పచ్చళ్ళ బిజినెస్ స్టార్ట్ చేయమని ఎంతమంది అంటున్నారో నన్ను, కానీ నాకు అంత ధైర్యం చాలట్లేదండి. బేసికల్లీ క్లౌడ్ కిచెన్ అన్న పెట్టనన్నా అంటున్నారు, అది ట్రై చేయాలండి. సో దీనికి మళ్ళీ మనం తాలింపు ఏం వేసుకోమండి, ఒక్కసారి ఆయిల్ పోసేస్తాము, ఇంకా అదే ఆయిల్ సరిపోతుంది అనమాట. మీరు కావాలనుకుంటే ఆయిల్ తక్కువ వేసుకోవచ్చు, నెయ్యితో కూడా చేసుకోవచ్చు. సో స్టవ్ తగ్గించేసుకొని ముందుగా మనం ఏమైతే వేయించుకోవాలో అవన్నీ రెడీగా పెట్టుకున్నానండి. స్టవ్ తగ్గించేసుకోవాలి, స్టీల్ది పెట్టడానికి తొందరగా మాడిపోద్ది. వేరుశనగ గుండ్లు అవి పొట్టు తీయాలి.
మొత్తమా?
మినప్పప్పు ఒక 2 స్పూన్లు 2 స్పూన్లు తీసుకోండి మినప్పప్పు. 2 స్పూన్లు మినపప్పు, గుప్పెడు పల్లీలు, ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర. ఇవి కొంచెం వేగగానే మనం వేసుకోవాలి ఎండుమిరపకాయలు.
ఫ్రిడ్జ్లో పెట్టేస్తే కదా విద్యుత్
ఇవి కొంచెం చిటపట చిటపట అంటున్న టైంలోనే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకోవాలి. చాలా చాలా టేస్ట్గా ఉంటుందండి,
గిన్నెల సబ్బులు
చాలా కమ్మగా ఉంటుంది. తొందరగానే అయిపోతుంది, పెద్ద టైం కూడా తీసుకోదు. ఇప్పుడు దీంట్లో ఎండుమిరపకాయలు ఒక చిన్న గిన్నెడు వేసానండి, అరచేయి మందం అంత గిన్నె ఉంది. అలాగే దీంట్లో వేసుకోవాలి శుభ్రంగా కడిగి ఆరబెట్టుకున్నటువంటి కరివేపాకు అండి, తడి లేకుండా చూసుకోండి.
కొంచెం కరివేపాకు వేసాం కాబట్టి చిటపట చిటపట అంటూ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే అండి, మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా మూత పెట్టుకోకండి, ఓకేనా? సో ఇప్పుడైతే మనం వీటిని శుభ్రంగా ఒక్కొక్కసారి కలుపుకుందామండి. సన్న మంట మీద వేపుకోవాలి ఎప్పుడైనా సరే, అప్పుడే మనకి అన్నీ కూడా ఈవెన్గా పర్ఫెక్ట్గా వేగుతాయి అన్నమాట. మంచిగా వేగాలండి. కరివేపాకు సరిగా వేయకపోతే తినేటప్పుడు గొంతులో పచ్చి పచ్చిగా అతుక్కుపోతున్నట్టుగా ఉంటుంది. అలా ఉండకుండా చూసుకోవాలి. చక్కగా వేగనివ్వండి. అండి చాలు. హలో అండి, అందరికీ నమస్కారం. ఓకే అంటుంది కెమెరా ఆన్ చేసి మా మీనాక్షి, అందుకే ఓకే అనకని చెప్తున్నా. సో ఈరోజు మీకు తెలుగు వంటలకి స్వాగతం అండి. ఈరోజు మీకు మంచి పిక్కలు చూపించబోతున్నాను మన ఫేస్బుక్లో. తప్పకుండా చూడండి, మీకు చాలా బాగా నచ్చుతుంది పూర్తి వీడియో, ఓకేనా? అండ్ ఫాలో చేయడం మర్చిపోకండి. Thank you. So మంచిగా వేగిపోయే దగ్గరికి రండి, స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. చాలా అంటే చాలా బాగా వేగిపోయాయి. మనకి ఎక్కడ కూడా నల్లగా మాడలేదు. ఆ కమ్మటి సువాసన అండి, మినప్పప్పు వేసాం కదా, అసలు ఎంత కమ్మటి సువాసన వస్తుందంటే మాటల్లో చెప్పలేను నేను, అంత బాగుందన్నమాట. సో మనకి వెంటనే వేరే గిన్నెలోకి షిఫ్ట్ చేసుకోవాలి, ఎందుకంటే దీని వేడికి మళ్ళీ తొందరగా ఇంకా నల్లగా అయిపోతాయి అన్నమాట. అందుకని వెంటనే వీటిని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకుంటున్నాను, స్టవ్ ఆఫ్ చేసేసి. మంచిగా దీంట్లో వేరే దాంట్లో షిఫ్ట్ చేసుకోండి. చూసారా, చూడగానే ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో మీకు. చాలా బ్యూటిఫుల్గా కనిపిస్తుంది కదా, కలర్ఫుల్గా. ప్లేట్ మొత్తం రౌండ్గా కనిపిస్తే స్క్రీన్ షాట్ నీట్గా వస్తుంది. ఇప్పుడు మనం ఫోటో తీసుకుందాం. నేనైతే మిక్సీ రెడీగా పెట్టుకున్నాను ఇప్పుడు. సో ఇవి మంచి చక్కగా చల్లారిపోయాయండి. ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాము. అలాగే మర్చిపోకుండా చూడండి, ఇలా మెత్తగా మెదిగిపోవాలన్నమాట, కరకరకరమంటూ మన కరివేపాకు, అది మర్చిపోమాకండి. సో ఇప్పుడైతే మనం వీటిని మిక్సీ జార్లో వేసుకుంటున్నాను.
నాకు ఒక విషయం తెలిసిందండి. అదేంటంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో ఫ్రెండ్షిప్స్ అండి. సోషల్ మీడియా ఫ్రెండ్షిప్స్ అది ఆడవాళ్ళకి ఆడవాళ్ళు కూడా ఎలా అంటే ఫస్ట్ వాళ్ళు కామెంట్స్తో స్టార్ట్ చేస్తారు, మీ వీడియోస్ చాలా బాగుంటాయండి అని చెప్పేసి. దాని తర్వాత మెసేజ్లు స్టార్ట్ చేస్తారు, దాని తర్వాత పరిచయాలు పెంచుకుంటారు, తర్వాత ఫ్రెండ్లీగా మాట్లాడతారు, తర్వాత గెట్ టుగెదరు అందరూ అవుదామా అని అనుకుంటారు. అలాగా ఒకళ్ళొకళ్ళు బాగా డీప్గా అవుతారు, డబ్బులు ఇచ్చి పుచ్చుకుంటారు, పర్సనల్స్ మాట్లాడుకుంటారు. ఇదంతా మంచిగానే ఉంటుంది, తప్పేం లేదు. కానీ కొంతమంది ఎలా ఉంటారంటే ఇప్పుడు ఒక వ్యక్తి ఇంకో వ్యక్తికి తన సీక్రెట్స్ అన్నీ, తన వీక్నెస్లు అన్నీ చెప్పిన తర్వాత అవన్నీ కూడా తెలుసుకొని వాళ్ళ చుట్టూ ఇప్పుడు ఎవరైతే ఉన్నారో ఆమె ఫ్రెండ్స్ని అందరూ ఈమె లాక్కోవడం స్టార్ట్ చేస్తారు. అలాగే వాళ్ళ దగ్గర ఈమె గురించి వాళ్ళు బ్యాడ్గా చెప్పడం స్టార్ట్ చేస్తారు. కొంతమంది ఎందుకు అలా బిహేవ్ చేస్తారో తెలియదు. సో ప్లీజ్ అలా మోసాలు చేస్తున్నారు. అంత మోసం చేయడం కరెక్ట్ కాదు ఫ్రెండ్షిప్లో. కాబట్టి నాకు తెలిసి కొంతమంది పాపం చాలా బాధపడ్డ వాళ్ళు ఉన్నారు నా దగ్గర, ఇలా జరుగుతుంది అలా జరుగుతుంది అన్నయ్య అని చెప్పి బాధపడుతున్నారు. కాబట్టి దయచేసి మీరు మరీ నమ్మితే అంత మోసం చేస్తారా అండి, అలా చేయకూడదు కదా. కాబట్టి దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే కర్మ ఎవరిని వదిలిపెట్టదని నేను నమ్ముతానండి. కాబట్టి ఇవాళ మీ ఒకరికి మీరు చేస్తే అది మీకు ఇంకొకసారి రిఫ్లెక్ట్ అవుతుంది, అది నేను నమ్ముతాను. దయచేసి ప్రతి ఒక్కరి జీవితంలో ఆనందంగా ఉండాలని కోరుకుంటారు. కాబట్టి ఎదుటి వాళ్ళ జీవితాలతో ఆడుకోవడం అస్సలు మంచిది కాదు. సోషల్ మీడియా అన్నది మంచిగా మనం ఎదగడం కోసం. ఇప్పుడు నేను సోషల్ మీడియా ద్వారానే ఒక రూపాయి సంపాదించుకుంటూ ఫస్ట్ నుంచి కొన్ని సంవత్సరాల నుంచి యూట్యూబ్లో ఇంతమంది రానప్పటి నుంచి నేను ఒక యూట్యూబ్లోనే ఉంటూ ఉన్నాను. కాబట్టి దయచేసి చెప్తున్నానండి. అండ్ అలాగే ఫ్రెండ్షిప్స్ అనేవి కూడా ఒకళ్ళొకళ్ళు బాగా అర్థం చేసుకోవాలి, మంచిగా ఉండాలి. కానీ పర్సనల్స్ ఎవరు ఏంటో తెలుసుకోకుండా అన్నీ మనం ముందు చెప్పడం కూడా మన తప్పు కూడా ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మీ వీక్నెస్లు ఎప్పుడూ చెప్పుకోకూడదండి, సరేనా? ఇదన్నమాట, జాగ్రత్తగా ఉండండి ఈ విషయంలో. సో ఇటువంటి ఎక్స్పీరియన్స్ మీకు కూడా ఉందా లేదా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇప్పుడైతే మనకు ఒకసారి మిక్సీ చూసేద్దాం రండి. ఇప్పుడు ఇందులో మీరు పులుపుకి తగ్గట్టుగా చింతపండు అండి, పులుపుకి తగ్గట్టుగా చింతపండు. మా ఇంట్లో పులుపు బాగా తింటారు, కానీ చింతపండు అవాయిడ్ చేయాలనుకున్న వాళ్ళు మామిడికాయ ఎండిపొడి రసం, ఎండిపొడి ఉంటుంది కదండి, అంటే అన్ని ఆమ్ పౌడర్ ఏదో అంటారండి హిందీలో, మామిడి అదొక వేసుకోవచ్చు. నేను చింతపండు గుజ్జు వేసుకున్నాను, కొంచెం చింతపండు నానబెట్టి కూడా వేసుకోవచ్చు. అలాగే ఒకవేళ మీరు పచ్చడి పాడవకుండా ఉండాలి మాకు ఎక్కువ రోజులు అనుకునే వాళ్ళు మాత్రాన చింతపండు గుజ్జుని బాగా మనం పులిహోర కోసం ఎలాగైతే వేడి చేస్తామో అలా వేడి చేసి చల్లారిన తర్వాత ఆ గుజ్జును వాడుకుంటే మనకి చట్నీ అనేది వాటర్ పడదు కాబట్టి పాడవదండి, అంటే అట్లా అనమాట. ఇప్పుడైతే మనం వీటిని మిక్సీ పట్టేసుకుందాము. కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలనుకున్న వాళ్ళు యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలానే పట్టుకుంటాను, ఈ కలర్లోనే నాకు ఇష్టం అనమాట. ఇప్పుడు మనం మిక్సీ పట్టుకుందాం రండి. ఓకే అండి.
సో ఇప్పుడు నేను దీంట్లో వెల్లుల్లిపాయలు కూడా కొన్ని వేసి ఒక్కసారి అలా అంటాను అంతే. జస్ట్ కొన్ని ఇలా వేసి ఒకేసారి మిక్సీ పట్టండి, ఎక్కువ పట్టకూడదు. అప్పుడు ఏంటంటే మెత్తగా అవ్వకుండా అక్కడక్కడ తగులుతూ ఉంటుంది. అయిపోయిందండి, ఒకసారి దగ్గరికి వచ్చేసేయండి. ఎంత బాగుంటుందంటే అంత బాగుంటుంది. మీకు మిక్సీ కొంచెం అంటే కొంచెం చింతపండు వేస్తే కదలకపోతే కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, ఎందుకంటే మనకు చింతపండు నీళ్ళు పోయట్లేదు కాబట్టి. అంతేనండి. అసలు వేడి వేడి ఇప్పుడు అన్నంలో తిన్నారంటే ఉంటుందండి ఈ పచ్చడి, అమృతం కంటే బాగుంటుందేమో అనిపిస్తుంది అనమాట. అమృతం అంటే ఇదేనా అనిపిస్తుంది, అంత బాగుంటుంది. ఒక్క ముద్ద తిన్నారంటే ఇంకా రెండో ముద్ద, మూడో ముద్ద, ముద్ద ముద్దకి రుచి పెరిగిపోతూ ఉంటుంది అనమాట, అంత బాగుంటుంది. సో ఇదంతా కూడా ఒక బౌల్లో తీసేసుకుందాం, తాలింపు వేసే అవసరం లేదు. టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాను, చూసేయండి. ఎంత కమ్మటి సువాసన వస్తుందో. హాయ్ హలో చెప్పలేదు ఇవాళ నువ్వు.
మీరు కలుపుతున్నారని. హలో అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. ఇల్లు షిఫ్ట్ అయినాము, సామాన్లు సర్దుతున్నాము, అందుకే రాలేదు ఇంతసేపు.
మొదటి ముద్ద మామిడికాయ టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తారు.
బాగుంది.
బాగుందా? సో ఇప్పుడు నేను టేస్ట్ చేయబోతున్నాను.
సూపర్ ఉంది.
ఎంత బాగుందో అండి, సూపర్ టేస్ట్. డెఫినెట్గా మీరు కూడా ట్రై చేయండి, సరేనా? Thank you.